అనుకున్నట్టుగానే జరిగింది అడి తిరిగి ఇటు తిరిగి చంద్రబాబుని నాయుడు ఇప్పుడు గుర్తులు పెడుతున్నారండి నిన్న సాయంత్రం వరకు ఒక రచ్చ మహా న్యూస్ పైన దాడి చేశారు అద్దరు బద్దలు కొట్టారు కార్లు బద్దలు కొట్టారు ఇద ఆఫీసును ధ్వంసం చేశారు నిన్న సాయంత్రం ఆ దాడి చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నిన్న రాత్రి వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత బీఆర్ఎస్కి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు ముఖ్యంగా మహిళా కార్యకర్త ఆవిడ పేరు ఏదో ఉంది ఏదో పేరు అప్పుడప్పుడు సోషల్ మీడియాలో కనబడుతూ ఉంటుంది చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎంత లీఖితనంగా మాట్లాడుతుందంటే నాకు సదన్గా అది ఇది అనకూడదు తప్పే కానీ కానీ ఆవిడ మాట్లాడిన మాటలు అలాంటివి అసలు చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఏముంది ఎందులో మీ పిచ్చి కాకపోతే ఇక్కడ ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి మీరు చంద్రబాబు నాయుడు పడి ఆడడం కాకపోతే అసలా ఈ అంశంలో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఏదైనా ఉందా ఒక వార్త వచ్చింది ఒక ఆరోపణ వచ్చింది ఫోన్ ట్యాపింగు జరిగిందో లేదో అది విచారణ జరుగుతుంది ఆల్రెడీ సిట్ కొంతమంది అది కొంతమందిని పిలుస్తుంది కదా కొంతమంది ప్రముఖుల్ని కొంతమంది రాజకీయ నాయకుల్ని కూడా పిలిచి విచారణ జరుగుతున్నారు ఇగో ఇలా జరిగింది మీ ఫోన్ కూడా ట్యాప్ అయింది మీరు విచారణకు రావాలి రీసెంట్గా ఏవిఎన్ రాధాకృష్ణ గారు కూడా వెళ్ళారు కదా ఒక పక్క జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి శర్మలారెడ్డి గారు కూడా చెప్తున్నారు నా ఫోన్ కూడా ట్యాప్ చేశారు స్వయంగా వైవి సుబ్బారెడ్డి మా ఇంటికి వచ్చి ఆ ఆడియో నాకు వినిపించారు చాలామంది చెప్తున్నారు ఒకరి కాదు ఇద్దరు కాదు ముఖ్యంగా తెలంగాణ రాజకీయ నాయకులు కాంగ్రెస్ కావచ్చు లేదా బీజేపీ కావచ్చు ఒక బీఆర్ఎస్ నాయకులు మాత్రమే మాట్లాడట్లేదు బీఆర్ఎస్లోని కూడా కొంతమంది నాయకులు ఫోన్ ట్యాప్ చేశారంట అది వస్తున్న వార్త అది అక్కడ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు తేల్చుకోవాలి ప్రధాన ఆరోపణ వాళ్ళపైన కాబట్టి ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు ఇప్పుడు ఒక న్యూస్ ఛానల్లో ఒక కొన్ని వార్తలు రాసిందండి మీ పైన మీకు వ్యతిరేకంగా వార్తల కథనాలు ప్రసారం చేశారు సరే ఆ తమ్మన్స్ మీకు నచ్చలేదు మీరు వెళ్ళి దాడి చేశారు అక్కడి వరకు బాగానే ఉంది అక్కడ దాడి చేసిన వ్యక్తుల్ని పోలీసులు అరెస్ట్ చేస్తే తిరిగి తిరిగి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారండి ఇక్కడ ఇది చంద్రబాబు నాయుడు గారు కుట్రా ఏది కుట్రా ట్యాపింగ్ చేయమన్నారు అన్నారు ఏమైనా అసలు ఆయన ఎందుకు చేసేవాడు చేసేడో లేదు అంటే మీరు హీరోయిన్ ఫోన్లు కట్టేనమని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి చంద్రబాబు నాయుడు గారు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అండి ఆయన వేరే పనులేముండవా నాకు అర్థం కాదో రాజకీయం అంతా చంద్రబాబు నాయుడు గారిని తిట్టుకుంటే చేయడమేనా వేరే పనేమి ఉండదా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా పన్నెత్తి ఎత్తి మాట మాట్లాడరు మీ గురించి నాకు ఆయన గురించి కానీ లేదంటే ఆయన కొడుకు గురించి కానీ ఒక్క మాట మాట్లాడటా మీరు ఉదయం ఎత్తే సాయంత్రం దాకా ఆంధ్ర వాళ్ళు అంటారు చంద్రబాబు నాయుడు గారిని ఉంటారో లేదంటే పచ్చ మీడియా అంటారు ఓకే మీకు నచ్చకపోతే తిట్టుకోవచ్చు కాదన్నట్లా ఇక్కడ ఈ అంశంలో చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఏంటి అని అడుగుతున్నాను నేను మీకు కథనాలు నచ్చలేదు దాడి చేశారు అంతవరకు బాగానే ఉంది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు ఆయన చెప్పాడా ఆయన ఏం విష ప్రచారం చేయమన్నా లేదంటే ఫోన్ ట్యాపింగ్ ఆయన చేయమన్నాడా లేదు కదా ఏం జరిగిందనేది అక్కడ ప్రభుత్వాన్ని అడగాలి ప్రభుత్వం మీరు తేల్చుకోవాలి జరిగేది ఇక్కడ ప్రభుత్వానికి మీది బీఆర్ఎస్ పార్టీకి మధ్యలో అనుకోండి కదా సమాధానం ఎవరు చెప్పాలని మీరు మీరు తేల్చుకోవాలి దాని కౌంటర్గా మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడుకోవాలి దాన్ని డైవర్ట్ చేయడానికి ఒక మీడియా పైన ఒక న్యూస్ ఛానల్ పైన దాడి చేసి దాన్ని తిరిగి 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 చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించి ఇక్కడ ఆంధ్ర తెలంగాణ అనే భావన తీసుకొచ్చి అసలు ఇటు డైవర్ట్ చేద్దాం అనుకుంటున్నారు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు అంటే మీ మీద వచ్చిన ఆరోపణలని అది ఆరోపణల్లో నిజమనేది విచారణలో తెలుద్ది ఆరోపణలను డైవర్ట్ చేయడానికి అలాగే లోకల్ బడీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అందులో మనం లబ్ధి పొందేందుకు ఈ ఫీలింగ్ తీసుకొస్తున్నారా నేను కాకమున్న కవిత గారి మాటలు ఆవిడ మాట్లాడం కానీ ఇప్పుడు మీరు డైవర్ట్ చేయడం డైవర్ట్ చేసి ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అసలు మీరు ఫోన్ ట్యాపింగ్ చేయడం ఏంటి ఇక్కడ ఆంధ్ర తెలంగాణ భావన తీసుకురావడం ఏంటి మీరంతా కలిసి ఆంధ్ర వాళ్ళని తిట్టడం ఏంటి దానికి తోడు మళ్ళీ మా వైసీపీ వాళ్ళు వీళ్ళు వీళ్ళ ఆంధ్ర కూడా కాదు మా పాకిస్తాన్ వాళ్ళే మళ్ళీ నేను ప్రాంతాల మధ్యన విభేదాలకు వ్యతిరేకమండి నేను అందరూ కలిసే ఉండాలని కోరుకునే వ్యక్తులు మేము కూడా ఉంటాం అలాంటిది ఒక పక్క బీఆర్ఎస్ నాయకులు కొంతమంది ఆంధ్ర తెలంగాణ అని చెప్పేసి అని ఆంధ్ర వాళ్ళని నోట్కొచ్చినట్టు మాట్లాడుతుంటే వాళ్ళకు మద్దతుగా మళ్ళీ వైసీపీ వారు ఇక్కడ బజ్ఞ ఇల్లు మీరు కూడా ఆంధ్ర వ్యక్తులే కదా ఇక్కడ పార్టీలు పక్కన పెట్టేసండి మనం ఖండించాలి కానీ మీరు రాజకీయంగా మీరు మీరు చూసుకొని మధ్యలో ఆంధ్ర వాళ్ళు ఏం చేశారు ఇక్కడ ప్రాంతీయ విభేదాలు ఎందుకు తీసుకొస్తున్నారో ప్రాంతాల మధ్య చిచ్చిపెట్టే విధంగా ఎందుకు మీరు రచ్చగొడుతున్నారని చెప్పకపోగా ఖండించకపోగా ఇక్కడ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళకి భజన చేస్తున్నారు వాళ్ళు మనల్ని తిడతూ ఉంటే వీళ్ళు కూడా వెళ్ళి కరెక్ట్గా మీరు బాతి పెడుతున్నారని చెప్పేసి మనం తిట్టానని చెప్పేసి వీళ్ళు ప్రోత్సహిస్తున్నారు ఇక్కడ మరి మీరేంటి పాకిస్తాన్ వాళ్ళ మీరు ఇక్కడ వాళ్ళు కాదా మీరు కూడా ఇక్కడ వాళ్ళేగా మీరే ఇంకో రాష్ట్ర వాళ్ళు ఇంకో దేశంలో కాదుగా మీరు ఆంధ్ర వాళ్ళేగా వాళ్ళు అంటే నువ్వు నేను కూడా ఉంటాం కదా ఆంధ్రవోళ్ళు కాదా దరిద్రం చూడండి ఒక పక్క బీఆర్ఎస్ కార్యకర్తలు కొంతమంది నోటుకు వచ్చినట్టు అమనా బూతులు ఆంధ్ర వాళ్ళని ఉద్దేశించి ఆంధ్రా వాళ్ళు అని ప్రత్యేకించి పేరు పెట్టి మనల్ని బూతులు తిడతా ఉంటే వాళ్ళకి మద్దతుగా ఇక్కడ వైసీపీ కార్యకర్తలు వెళ్ళి సోషల్ మీడియా కార్యకర్తలు ఆ వీడియోలు తీసుకొచ్చి ఇక్కడ పోస్ట్ చేస్తున్నారు అందులో నువ్వు ఉన్నావు వాళ్ళ తిట్టిన వ్యక్తుల్లో నువ్వు ఉన్నావు ఆంధ్ర వాళ్ళు నువ్వు కూడా ఆంధ్ర ఓడివే మేము ఒడిశా ఓడివ బీహార్ ఉడవో ఇంకో లేదా ఇంకో దేశం ఊడి పాకిస్తాన్ ఓడివ కాదుగా లేఖ తనను మీకు మీకు రాజకీయంగా ఎన్ని సంబంధాలు ఉండొచ్చు కానీ ప్రాంతాల మధ్య విభేదాలు చుట్టూ విభేదాలు పెట్టే విధంగా ఉండకూడదుగా మనల్ని ఖండించాలి కదా తెలియదా మీకు మేము మెట్టదోవాలనేది అందుకే మిమ్మల్ని ముఖ్యం వైసీపీ కార్యకర్తలున్నాయి అబ్బాయి అబ్బాయి వీళ్ళకున్న రాజకీయ సంబంధాల కోసం వాళ్ళ ఇంట్లో వాళ్ళైనా తీర్చుకుంటారు వాళ్ళు పేరు పెట్టి తిడుతున్నారు క్లియర్గా స్పష్టంగా ఒక ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా పేరు పెట్టి మనల్ని తిడతా ఉంటే ఒక పక్కన మీకు సిగ్గు చెరవ లేకుండా రోషవ్ లేకుండా పైగా మీరు వాళ్ళతో కలిసి వాళ్ళు తిట్టే వీడియోని మళ్ళీ మీ వాళ్ళే పోస్ట్ చేస్తారా అంటే ఇక్కడ ఆంధ్ర వాళ్ళు అంటే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం కార్యకర్తలనా ఊరు లేరా మీరు అంతా కూడా వాళ్ళు కాదా అలా తిట్టడం అంట వీళ్ళు పోస్ట్ చేయడం అంట పైకి ఎందుకు వెళ్ళి కామెంట్లు మళ్ళీ వెళ్ళి తిట్టారండి మీరే అందులో నువ్వు ఉన్నవ దిక్మల్స్ అవట మనం ఖండించాలి మీరు మీరు చూసుకోండి ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టే విధంగా మాట్లాడమాకండి మీకు ఏదైనా మహానీసు మీద పైన లేదంటే మహానీశువు వంశీ పైన మీకు ఏదైనా కోపం ఉంటే మీరు మీరు లేగల్గా తేల్చుకుంటారు ఇంకో రకంగా తేల్చుకుంటారు పేల్చుకోండి మేమేం చేస్తాము అసలు ప్రాంతాల వారంగా ప్రాంతాల మధ్యన విభేదాలు సృష్టించే విధంగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది ఇందులో మాకు సంబంధం ఏముంది మీ రాష్ట్ర వ్యవహారం కదా అది ప్రధాన పార్టీలు రెండు పార్టీలకు సంబంధించిన వ్యవహారం అది ప్రస్తుత ప్రభుత్వం తీసుకున్న చర్యలు చర్యల్లో భాగంగా వాళ్ళు సిట్ విచారం జరుపుతున్నారు ఆల్రెడీ విచారం జరుగుతుంది ఒక ఆఫీస్ పైన దాడి చేస్తే ఒక న్యూస్ ఛానల్ పైన దాడి చేస్తే అక్కడ ఉన్న వాళ్ళందరినీ వైభ్రాంతాలకు గురి చేసి దాడులు దిగితే రాజకీయ నాయకులు ఖండించుకుంటా ప్రోత్సహిస్తారండి పైన దాడి చేయకూడదు ఇంక మీకు లేదు ఏమన్నా అంటే కమ్నేస్ అని చూపిస్తున్నారు అండి మీకు సంబంధించిన ఛానల్స్లో అంతకంటే ఘోరంగా తమ్ము పెట్టి మాట్లాడుతున్నారు మీరు అది తెలియట్లేదే మీకు మీ సోషల్ మీడియా గురించి ఇక్కడ మాకు గబ్బు సోషల్ మీడియా ఉంది వైసీపీ అంతకంటే ఎక్కువ రోత మీ సోషల్ మీడియా మేము చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు ఇక్కడ వైసీపీ అక్కడ బీఆర్ఎస్ ఇద్దరు తేడా ఏమీ లేదులే అవకాశం వచ్చినప్పుడు తెలంగాణ ఆంధ్రా అనే ఫీలింగ్ తీసుకొచ్చితే సరిపోతే జనాలు అమ్మేస్తారు మన కూటేత్తారనే భ్రమలో బతికేట్లే మీరు కాబట్టి ఈ అప్పబ్బాయ మాటలు చెప్తా ఆయన ఖండించినంత మాత్రాన ఆయన్ని టార్గెట్ చేసి మాట్లాడాలని రూల్ ఏం లేదు జస్ట్ ఖండించాడు ఎంతే దానికి ఏకంగా మొత్తం టాపిక్ మొత్తం చంద్రబాబు నాయుడు గారి డైవర్ట్ చేసేసారు వీళ్ళది దాడి చేసింది అయిపోయింది ఫోన్ ట్యాపింగ్ చేసింది అయిపోయింది ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఖండించడం తప్పట్ట మాకు వైసీపీ బ్యాధ్యత ఇంకా లేదు వాళ్ళ ఆనందమే వేరు కానివ్వండి మీ పైన అట్లా నడుపుతుంది దానికి ఇప్పుడు ఏమీ చేయలేదు దానికి